నమస్కారం, సామాన్య న్యూస్ కి స్వాగతం. గుంటూరు నల్లపాడు Basara Concept School నందు 78వ స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరిగే జాతీయ జెండాను చైర్మన్ సాదినేని మురళీమోహన్ రావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సాదినేని మురళీమోహన్ మాట్లాడారు. దాదాపు 2 శతాబ్దాల పాటు బ్రిటిష్ వారి చెరలో మగ్గిపోయిన భారత జాతికి ఆగస్టు 15న విముక్తి లభించిందని తెలియజేశారు. 1857లో సిపాయిలు తిరుగుబాటుతో స్వాతంత్రోద్యమ పోరాటం ప్రారంభమై 90 ఏళ్ల పాటు అలుపెరగని భారతీయులంతా పోరాటం కొనసాగించారని, 1947 ఆగస్టు 15న మన దేశానికి స్వాతంత్రం వచ్చిందని విద్యార్థులకు గుర్తు చేశారు. అటువంటి మహనీయుల్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని, బాల్యదశ నుంచే మంచి అలవాట్లను అలవర్చుకొని జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు. అనంతరం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో స్కూల్ ఆవరణలో విద్యార్థులు సందడి చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎందుకంటే ఒకరి కింద బానిసలాగా బతికినటువంటి పరిస్థితి. ఈ బానిస సంఖ్యలకు తెర అహింసతో స్వాతంత్రాన్ని సంపాదించాలి అనేటువంటి ఉద్దేశం స్మరించుకుంటూ ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థి దేశస్థుల పాలనలో మగ్గిపోయి ఉన్నాం. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు, మా శ్రేయోభిలాషులకి అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం రాకముందు దాదాపుగా 200 సంవత్సరాలు మరి మనం బ్రిటిష్ వారి పరిపాలనలో మగ్గిపోయి ఉన్నాము. అందరికన్నా కూడా చాలా గొప్పగా చెప్పుకోవలసినటువంటి విషయం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం. భారతదేశంలో అనేక మతాలు, అనేక కులాలు, అనేక ప్రాంతీయులు ఉన్నప్పటికీ మేమందరం ఒకటే అనేటువంటి నినాదంతో భిన్నత్వంలో ఏకత్వంగా మరి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో మన దేశం గర్వించదగ్గ చెప్పుకోదగినటువంటి విషయము. అదేవిధంగా జనని జన్మభూమిచ్చ స్వర్గాదపి గరియసి అంటారు. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, జన్మించినటువంటి స్థలము స్వర్గం కన్నా గొప్పది అని. మరి అలాంటి భారతదేశంలో మనమందరము ఉన్నందుకు గర్వపడుతూ ఉన్నాము.
భారతదేశంలో యావత్ భారతదేశం ఈరోజు ఒక పండుగలా జరుపుకుంటుంది. మన భారతదేశంలో అనేక కులాలు, అనేక మతాలు, మరి వారి వారి కులాలకి వారి వారి మతాలకు సంబంధించినటువంటి అనేక పండుగలు ఉన్నప్పటికీ మరి యావత్ భారత్ మొత్తం జరుపుకునేటువంటి పండుగ ఈ స్వాతంత్ర దినోత్సవం. ఈ స్వాతంత్ర దినోత్సవంన అందరూ కూడా మరి మంచి నడవడికను కలిగి ఉండి యూత్ మొత్తం కూడా మరి భారతదేశం అంటే దేశం నాకేమిచ్చింది అనే దానికన్నా కూడా దేశానికి నేనేం చేశాను అనే నినాదంతో ప్రతి ఒక్క యువకులు ముందుకెళ్లాలని కోరుచున్నాము. అందరూ కూడా మరి మన ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క కోరిక మీదకి మన దేశం గర్వించేటువంటి స్థాయిలో మరి యావత్ భారతదేశం మొత్తం కూడా యూత్ అంతా కూడా ప్రతి ఒక్కరూ ముందుండి నేను దేశానికి ఎంతో కొంత చేయాలి అనేటువంటి నినాదంతో ముందుకెళ్లాలని కోరుచున్నాము.